హాయ్ హలో అండి. నా మాటలు కొంతమందికి నచ్చకపోవచ్చండి, అయినా కానీ నేనైతే నాకు తోచినది నేను చెప్పాలనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఇలా ఛానళ్ళు పెట్టని వాళ్ళు కానీ అలా మనసులో ఉన్న వాళ్ళు కానీ చాలామంది అండి. నా మనసులో ఉన్నదైతే ఈరోజు నేను ఖచ్చితంగా అయితే చెప్తాను. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి చాలామందికి చాలా టాలెంట్ ఉందండి. ఎంతమంది టాలెంట్ను ప్రూవ్ చేసుకోవటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ చాలా వరకు కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్కరు వీడియోస్ చూస్తుంటే వాళ్ళు చేసేవి కానీ వాళ్ళు చూపించే విధానం కానీ ఎంత బాగున్నాయండి. అసలుకి మన తెలుగు వాళ్ళ దగ్గర ఎంత టాలెంట్ ఉంది. ఇంకా చాలామంది కూడా బయటికి తీస్తే గొప్పగా నటించేవాళ్ళు, గొప్పగా రాసేవాళ్ళు, గొప్పగా మాట్లాడేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి. ఎందుకంటే మన ఇండస్ట్రీకి అసలు ఏమైందో, ఎప్పుడు చూసినా ఆ సీరియల్ అని అంటే వాళ్ళ ఇష్టం అండి. కనీసం బిగ్ బాస్లో కూడా తెలుగు వాళ్ళం కాకుండా అందరూ వేరే లాంగ్వేజ్ వాళ్ళని తీసుకుంటే ఇంకెందుకండి బిగ్ బాస్ కాదు. ఇంకా మన తెలుగు వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తారు కాదు. ఈ సీరియల్ ఎక్కడ చూసినా హీరో హీరోయిన్ని తమిళోళ్ళు, కన్నడ వాళ్ళు వీళ్ళనే తీసుకుంటారు. ఆఖరికి తెలుగు బిగ్ బాస్ కూడా మీరందరిని కన్నడ వాళ్ళని తీసుకొస్తే అసలు ఏమి బాగుంది, అసలు ఏముందండి? మన తెలుగు వాళ్ళు ఎందుకు ఇలా చూస్తున్నారు? మరి నాకైతే ఐడియా లేదండి. మరి కన్నడ వాళ్ళలో మన తెలుగు వాళ్ళు తీసుకుంటారో లేదో నాకైతే తెలియదు కాదు. అంటే కన్నడ వాళ్ళని కాదండి, తెలుగు వాళ్ళని కాదు, వేరే అదర్ లాంగ్వేజ్ వాళ్ళ మీద మాకేం కోపం లేదండి. కాకపోతే మన తెలుగు వాళ్ళని తీసుకుని మన తెలుగు వాళ్ళని ఉంటే ఎంత బాగుండిద్దండి. ఎంతమంది లేరు తెలుగు వాళ్ళు కాదు, ఎంతమంది టాలెంటెడ్గా ఉన్నారు. వాళ్ళందరినీ వదిలేసేసి కాదు బిగ్ బాస్ మీరు కూడా ఇలానే చేస్తే కాదు, అంత స్ట్రిక్ట్గా అంత ఇదిగా ఉండే బిగ్ బాస్ మీరు కూడా అన్ని కన్నడ వాళ్ళని తీసుకొచ్చి తెలుగు సరిగ్గా మాట్లాడటం రాదు, రెండు లైన్లు కరెక్ట్ తెలుగు మాట్లాడలేరు వాళ్ళు. వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ షోలో పెట్టి బిగ్ బాస్ చూడండి అంటే మనసు రావట్లేదు బిగ్ బాస్ మాకు చూడటానికి కాదు. కాకపోతే మాకు మైండ్ రిలాక్స్గా ఉండాలి, మాకు మనసు బాగుండాలి. అరే మన షో, మన బిగ్ బాస్ షో అనేసేసి వెళ్ళితే మీరు అందరినీ ఆ కన్నడ వాళ్ళని తీసుకొస్తే అసలు ఆ యాష్మిన్కి అయితే తెలుగు మాట్లాడటమే రావట్లేదు. యాష్మిన్ గౌడ, పృథ్వీ, అలానే ఇంకెవరున్నారు మన అది మన నిఖిలు కన్నడనే, మరి ఇంకెవరున్నారు, ఈమె ప్రేరణ కన్నడనే. మరి ఎందుకు బిగ్ బాస్? మీరు బిగ్ బాస్ అని తెలుగు 8 అని పెట్టడం కన్నా కన్నడ బిగ్ బాస్ అని పెట్టుకుంటే బాగుండేది కదా. ఎందుకు కాదు, ఒక సీరియల్లో తెలుగు వాళ్ళు ఉండరు. తెలుగు వాళ్ళందరికీ ఏం క్యారెక్టర్స్ ఉంటాయి? అత్తో పిన్నో బాబాయో పెదనానో. కానీ హీరో హీరోయిన్ కావాలంటే ఎవరు? కన్నడ వాళ్ళు కావాలి, లేదా తెలుగు వాళ్ళు కావాలి. అలానే మనకి తమిళ్, తెలుగు, మలయాళం వాళ్ళు కావాలి. మరి ఇంకెందుకు బిగ్ బాస్? కాదు, ఇంకెందుకు ఈ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ తెలుగు వాళ్ళు కనిపించట్లేదా వీళ్ళకి? తెలుగు వారిని తీసుకోరా? ఇదే మాట మీద చాలా డిబేట్లు కూడా జరిగినాయి. నాకు అసలు నచ్చలేదు. కొంతమంది నేను ప్రీవియస్ నా పాత ఛానల్లో వేసినప్పుడు నన్ను చాలామంది తిట్టారు. ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే మనం వెళ్ళి వేరే అదర్ లాంగ్వేజ్ దగ్గర ఉంటే ఖచ్చితంగా అయితే వాళ్ళు 95% తీసుకోరు. మనకి ఎందుకు మరి సీరియల్లో హీరో క్యారెక్టర్ కావాలంటే కన్నడ వాళ్ళు, హీరోయిన్ కావాలంటే కన్నడ వాళ్ళు, కాదు ఏదైనా అమ్మ క్యారెక్టర్ కావాలంటే కన్నడ వాళ్ళు, తమిళ వాళ్ళు. మరి తెలుగు వాళ్ళకి ఎవరు ఛాన్స్ ఇస్తారు? మరి మన తెలుగు వాళ్ళు ఎలా ప్రూవ్ చేసుకుంటారు వారి టాలెంట్ని? ఇంకా చాలా వరకు ఈ శ్రీదేవి డ్రామా కంపెనీ కానీ, అలానే జబర్దస్త్, ఆఖరికి మొన్నటి దాకా కూడా జబర్దస్త్లో కన్నడ యాక్టర్నే పెట్టి సౌమ్యని యాంకరింగ్ చేశారు. ఏమి మన డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు గారండి, మీకు ఎవరు తెలుగు వాళ్ళు కనిపించట్లేదా? కాదు, మన వాళ్ళని మనమే ఎంకరేజ్ చేయకపోతే అదర్ ఇండస్ట్రీ ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది? మీకు అందరికీ ఒక విషయం చెప్పాలండి, మీరు తిట్టుకున్నా నాకు పర్వాలేదు. మన హీరో సిద్ధార్థ్ గారు ఉన్నారు, సిద్ధార్థ్ గారు, హీరో సిద్ధార్థ్ గారు, మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టండి. ఆయన ఒక బేబీ, ఒక చిన్న పాపతోటి, సినిమా పేరు నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు, సినిమా తీసి దానిని ఆయన మామూలుగా వాళ్ళు ఇది చేసుకుంటారు కదా, పబ్లిక్ చేసుకుంటారు కదా, అంటే సినిమా రిలీజ్ అయినప్పుడు వాళ్ళు వెళ్ళి ప్రమోషన్ చేసుకుంటారు కదా, అలా ఆయన వెళ్ళి కన్నడ దగ్గర కూర్చుంటే, అంటే కన్నడలో వాళ్ళు మొత్తం మీడియాని పిలిపించి కూర్చుంటే అక్కడున్న ఏదైతే మనకి పెద్దలు ఉంటారు కదా, మనకి ఏదైతే ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీకి మనకి ఎవరైతే విష్ణు గారు వాళ్ళు ఉన్నారో అట్లాగా వాళ్ళకు కూడా కమిటీ ఉండిద్ది, వాళ్ళకు కూడా అన్నీ ఉంటాయి. వాళ్ళు వచ్చి సిద్ధార్థ సార్ని మొహమాటం లేకుండా బయటికి పంపించేశారండి. ఇక్కడ మీరు ప్రమోషన్ చెయ్యవద్దు, మీరు వెళ్ళిపోండి, మీరు కావాలంటే ఎవరైనా కోపం వస్తే ఆ ఒక వీడియో చూడండి. కన్నడ వాళ్ళు అంటే నాకు వాళ్ళ మీద కోపం లేదండి, నేను చెప్తున్నాను అలా జరిగింది అనేసి నాకు వాళ్ళ మీద. కాకపోతే ఏంటంటే మన తెలుగు వాళ్ళు తర్వాత వేరే వాళ్ళు, మన తెలుగు వాళ్ళు మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది పోయి ఎక్కడెక్కడోళ్ళనో తీసుకొచ్చి ఆఖరికి బిగ్ బాస్లో కూడా పెడితే ఇంకా బిగ్ బాస్ ఏముందండి చూడటానికి? సరిగ్గా రెండు పదాలు తెలుగు మాట్లాడతాం రాదు, తెలుగులో మాట్లాడితే దాంట్లో మనం సగం బూతులు వెతుక్కోవాలి. ఇంకపోతే సిద్ధార్థ గారిని నిర్మోహమాటంగా వాళ్ళు ఏదైతే ఫిలిం ఛాంబర్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళు నిర్మోహమాటంగా అసలు మీరు ఇక్కడ చెయ్యొద్దు అని బయటకు పంపించారండి. ఎవరైనా నా వీడియో చూస్తుంటే కోపం వస్తే వెళ్ళి మీరు వీడియో చూడండి. నిర్మోహమాటంగా అసలు ఇక్కడ ప్రమోషన్ చేయొద్దని పంపించారు. అదే సిద్ధార్థ గారు మన తెలుగు వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే ప్రెస్ వాళ్ళందరూ కూర్చొని ఎంత మంచిగా మాట్లాడారునండి. ఆయన అడిగే క్వశ్చన్స్ కానీ, ఆయన తీసిన బొమ్మరిల్లు గురించి కానీ. మరి ఇలా ఉంటే మరి ఎందుకు ఈ ఇండస్ట్రీ మొత్తం తీసుకొచ్చి ఆ కన్నడ వాళ్ళన పెడుతున్నారో అర్థం కావట్లేదు. ఏమి బిగ్ బాస్, నువ్వు తీసుకుందే 14 మందిని, ఈ 14 మందిలో 5గురో 6గురో కన్నడ వాళ్ళే ఉన్నారు. మరి నువ్వు ఇంకెందుకు తెలుగు బిగ్ బాస్ 8 అని ఎందుకు అలా, అదెందుకు కన్నడ వాళ్ళు బిగ్ బాస్ అంటే అయిపోయింది కదా. మరి కన్నడ వాళ్ళు మన తెలుగు వాళ్ళని తీసుకుంటారు లేదో తెలియదు కానీ, ఇంకో వచ్చేసి మన 5గురో 6గురో కన్నడ వాళ్ళు ఉంటే మనం ఏది ఆదిత్య ఓం గారు అసలుకి కన్నడ కాదు, ఆయన హిందీ. అసలు హిందీ వాళ్ళు మనల్ని ఎంటరే చేయరు. అంటే ఇప్పుడిప్పుడు కొంచెం ఇది వచ్చి ఇప్పుడిప్పుడు వస్తున్నారు కానీ చాలా రేరుగా ఉంటారనమాట వాళ్ళు. మనం తీసుకోవటమైనా మనకు కనిపించటమైనా చాలా అరుదుగా ఉంటారు. ఇప్పుడిప్పుడు మన చిరంజీవి సార్ మూవీలో కానీ, మన మొన్న ప్రభాస్ గారి మూవీలో దీపికా పదుకొనే రావటం కానీ ఇప్పుడిప్పుడు జరుగుతున్నాయి. ఇదివరకైతే మరి అంత లేదేమో మరి. ఏదేమైనా కానీ మనకి అసలు ఎంత దౌర్భాగ్యం అంటే మన telugu industry అసలు నిజంగా అంత దౌర్భాగ్యం అన్నట్టు మొత్తం కన్నడ వాళ్ళని తీసుకొచ్చి మన తెలుగులో పెట్టి ఆఖరికి బిగ్ బాస్లో కూడా పెడితే ఏం చూస్తారు బిగ్ బాస్? అసలు ఏమన్నా బాగుందా ఈ బిగ్ బాస్? అసలు అందరూ ఆ నిఖిల్ యాటిట్యూడ్, సార్ ఎవరి యాటిట్యూడ్ మనం ఇది మాట్లాడుతున్నాం కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాం. యాష్మిన్ గౌడ ఆమె కన్నడ, నిఖిల్ కన్నడ, ఇంకా ప్రేరణ కన్నడ, ఇంకొచ్చి వచ్చేసి పృథ్వీ కన్నడ. అంటే తెలుగు వాళ్ళు ఎవరు చేయరా వీళ్ళతో పాటు? తెలుగు మాట్లాడరా? వీళ్ళలో సరిగ్గా ఎవరైనా 4 పదాలు కరెక్ట్గా తెలుగు మాట్లాడుతున్నారా? అసలు ఆ యాష్మిన్ గౌడకైతే సగం చాలా వెతుక్కోవచ్చు అనమాట ఆమె భాషలో. ఏమి బిగ్ బాస్ అసలు ఏమి ఇండస్ట్రీ, మన తెలుగు వాళ్ళని మనకి పోషించకుండా పక్క ఇండస్ట్రీని పోషిస్తున్నట్టు ఉంది. ఇది నా అభిప్రాయం బిగ్ బాస్. ఇది చాలా మందికి ఉంది, ఇది రియల్గా కూడా. ఎందుకంటే మన వాళ్ళు ఫస్ట్ మన తెలుగు వాళ్ళు ఆఫర్స్ లేక ఎంతోమంది ఎన్నో ఇది చేస్తూ ఉంటే పక్క వాళ్ళని పోషించటం ఏంది? మన పిల్లలు మనం పోషించాలి కానీ మన పిల్లలు పోషించిన తర్వాత ఉంటే పక్క వాళ్ళ పిల్లల్ని పోషించుకోవాలి. అలా అని వాళ్ళేమీ ఇదిగా లేరు కదా. మరి ఎందుకు ప్రతిసారి వీళ్ళని తీసుకుంటా? చిరాకు వచ్చేసిద్ది అనమాట నాకు చాలా ఉంది. ఎందుకంటే మన తెలుగువారు చాలా ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారు. చాలామంది బిగ్ బాస్కి వెళ్ళాలన్నది. మరి వాళ్ళు కన్నడలో చేసి తీసుకోలేరా? యాష్మిన్ గౌడకి ఏమన్నా పెళ్ళయిందా? పోనీ వాళ్ళు ఇంకా ప్రేరణకి ఏమన్నా మన తెలుగు అతన్ని ఏమన్నా చేసుకుందా? మన తెలుగు ఆడపిల్ల అనుకోవటానికి ఇంకో ఆయన వచ్చి పృథ్వీకి ఏమన్నా పెళ్ళయ్యి మన తెలుగు రాష్ట్రాల అమ్మాయిని ఏమన్నా మ్యారేజ్ చేసుకున్నాడా? నిఖిల్కి ఏమన్నా పెళ్ళయ్యి మన తెలుగు రాష్ట్ర అమ్మాయిని ఏమన్నా చేసుకున్నాడా? కాదు. ఇంకెవరున్నారు? మరి వీళ్ళందరినీ ఎందుకు తీసుకుంటారు బిగ్ బాస్? మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉండట్లేదు ఆఫర్స్ కోసం? మరి వాళ్ళని ఎంతమంది సెలెక్ట్ చేయరు? మీరు ఇన్స్టా ఓపెన్ చేస్తే ఎంతమంది ఉన్నారు ఫాలోవర్స్ కానీ, వాళ్ళ టాలెంట్ రుజువు చేసుకున్న వాళ్ళు కానీ ఎంతోమంది ఉన్నారు. అసలు ఏమి బిగ్ బాస్ అసలు మా అదేం అర్థం కావట్లేదు. ఎక్కడ చూసినా సీరియల్లో వాళ్ళే కనిపిస్తున్నారు, బిగ్ బాస్లో వాళ్ళే కనిపిస్తున్నారు, జబర్దస్త్ చూద్దామంటే జబర్దస్త్ యాంకరింగ్ కూడా వాళ్ళే చేస్తున్నారు. మరి ఇంక తెలుగు వాళ్ళు ఎడిపోవాలి? ఈ తెలుగు గడ్డ మీద పుట్టి, ఈ హైదరాబాద్లో పుట్టి, ఆంధ్రాలో పుట్టిన వాళ్ళు మరి ఇంకెక్కడ పోవాలి? తెలుగు వాళ్ళే పట్టించుకోపోతే అదర్ వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ఏమి వాళ్ళు చేసే యాక్షన్ కానీ, వాళ్ళు చేసే నటన కానీ, వాళ్ళ స్టిచర్స్ కానీ, వాళ్ళు చేసే ఇది కానీ మన తెలుగు వాళ్ళకి ఎవరికి లేవా? ఎవరు చేయలేరా? ఎంతమంది టాలెంటెడ్గా ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. అసలు మొత్తం ఉన్న 14 మందిలో 6గురినో 7గురినో అదర్ లాంగ్వేజెస్ తీసుకుంటే మరి ఇంకెందుకు తెలుగు బిగ్ బాస్ అని పెట్టడం ఎందుకు? అనవసరం కదా. కన్నడ బిగ్ బాస్ అనో లేదా హిందీ బిగ్ బాస్ అనో తమిళ బిగ్ బాస్ అని పెట్టుకోవచ్చు కదా. మరి అప్పుడప్పుడు నేను హిందీ బిగ్ బాస్ కూడా చూస్తూ ఉంటాను. అసలు తెలుగు వాళ్ళు ఎవరు కనిపించరు, అందరూ హిందీనే ఉంటారు. మరి ఎందుకు మన తెలుగు ఇండస్ట్రీనే ఇలా ఎందుకు ఉంటుంది? ఫ్రెండ్స్, నేను చెప్పేది మీరు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడున్న యాష్మిన్ కానీ, నిఖిల్ కానీ, ప్రేరణ కానీ, అలానే పృథ్వీ కానీ వీళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళే, వీళ్ళందరూ కూడా కన్నడ వాళ్ళే. తెలుగు అచ్చ తెలుగు అమ్మాయి ఎవరుందంటే బెజవాడ బేబక్ ఉంది, సోనియా ఉంది, అలానే విష్ణు గారు ఉన్నారు, శేఖర్ బాషా గారు ఉన్నారు, సీత ఉన్నారు, మణికంఠ గారు ఉన్నారు, విష్ణుప్రియ ఉంది. అలానే ఈ నైనిక, మరి నైనిక ఏంటో నాకు తెలియదు. నైనిక మరి తెలుగో కన్నడో ఏదో నాకైతే తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కింద అయితే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. మరి వీళ్ళందరికీ మన ఇండస్ట్రీలో అసలు ఆ యాష్మిన్ అంటే ఆమె చేసినంత నటన ఎవరు చేయలేరా? బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్, మీరు కూడా బిగ్ బాస్ ఎప్పుడు స్ట్రిక్ట్గా ఉంటారు, ఇదా మీ స్ట్రిక్ట్? ఇంక మొత్తం నెక్స్ట్ దాంట్లో ఎపిసోడ్లో మొత్తం కన్నడ వాళ్ళనే తీసుకోండి, ఇంక తెలుగు వాళ్ళు ఎందుకు?
తెలుగు వాళ్ళు కింద ఉన్న వాళ్ళు కిందే ఉంటారు, పైకి ఎక్కరు. మీరు మొత్తం కన్నడ వాళ్ళని తీసుకొచ్చి హైలైట్ చేయండి, వాళ్ళని పైకి లేపండి. తమిళ వాళ్ళని తీసుకురండి, వాళ్ళని హైలైట్ చేయండి. కానీ తెలుగు వాళ్ళు మాత్రం ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ఉంటారు, ఎక్కడ ప్రయత్నాలు చేసే వాళ్ళు అక్కడే తొక్కేసేస్తారు. తమిళ వాళ్ళని కన్నడ వాళ్ళని మాత్రం పైకి తీసుకొచ్చి ఇట్లా లేపేసేస్తున్నారు, తెలుగు వాళ్ళు మాత్రం ఇట్లా కూర్చోబెట్టేసేస్తున్నారు. ఎక్కడ న్యాయం దేవుడా? అసలు ఈ వ్యవస్థను మార్చయ్యా. తెలుగు వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఒక్కసారి తెలుగు వాళ్ళ టాలెంట్ చూస్తే వాళ్ళ టాలెంట్ కింద అసలు ఇంకా చెప్పకూడదులేండి. ఎందుకంటే కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు. మన తెలుగు వాళ్ళకున్న ఏంటంటే అతిగా ప్రేమించేసేస్తాం కదా, ఆలోచన ఉండదు మనకి సరిగ్గా. అని ఏమన్నా అన్నామనుకో బూతులు తిట్టేసేస్తారు యూట్యూబుల్లో, కాదు మెసేజ్లు ఉన్నాయని మెసేజ్లు పెట్టేస్తారు. ఒకసారి ఆలోచించండి, మన తెలుగు బిగ్ బాస్లో అందరు ఇంగ్లీష్లు మాట్లాడుకుంటా, మలయాళం మాట్లాడుకుంటా, తమిళ్ మాట్లాడుకుంటా, ఇంకా తెలుగు బిగ్ బాస్ ఎందుకు? ఒక్కళ్ళు కూడా తెలుగు వాళ్ళంది, తెలుగు వాళ్ళు 14 మందిలో 7గురునో ఏమో అదర్ లాంగ్వేజెస్ తీసుకుంటే తెలుగు వాళ్ళు ఎందుకు? అసలు ఆ తెలుగు మాట్లాడటం కూడా సరిగ్గా రాదు వాళ్ళకి. మన తెలుగుతనం చాలా గొప్పది. ఎందుకంటే ఏదైనా అదర్ లాంగ్వేజెస్ వచ్చిన వాళ్ళు అట్లీస్ట్ హాఫ్ అన్ ఒక అర సంవత్సరం కానీ, 2 నెలలు కానీ, 3 నెలలు కానీ, 6 నెలల్లో చక్కగా తెలుగు మాట్లాడేసేసుకుంటారు. మన తెలుగుదనం గొప్పతనం అన్నమాట. కానీ మన తెలుగు బిడ్డలకు లేదు అదృష్టం, పక్కన వాళ్ళు వచ్చి మనం లేలుతున్నట్టు ఉంది ఇక్కడ. ఇది నేను చెప్పాలనుకుంటున్నానండి. నాకైతే అస్సలు నచ్చలేదు. కాకపోతే ఏంటంటే మనశ్శాంతి, ఇప్పుడున్న దానికి మనకు మనశ్శాంతి చాలా అవసరం కాబట్టి మనకి మనశ్శాంతి కోసము అది చూస్తున్నాము. అలానే మనకి డబ్బులు కావాలి కాబట్టి ఈ వీడియోస్ వేస్తున్నానండి. అంతేగాని నాకు కన్నడ వాళ్ళ మీద కానీ, తెలుగు తమిళ వాళ్ళ మీద కానీ నాకు కోపం లేదు. కాకపోతే మన తెలుగు వాళ్ళని ఫస్ట్ గుర్తించండి, అది ఒక్కటి మాత్రమే నేను చెప్పగలను. సో ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. తిట్టాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తిట్టకండి, ఆలోచించుకోండి మీరు నేను చెప్పిన దానికి. Thank you for watching.